Kalki tho kaburlu. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే బంధుమిత్రులందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఉగాది షడ్రుచులు. బెల్లం ఆనందానికి, ఉప్పు ఉత్సాహానికి, వేప పువ్వు బాధ కలిగించే అనుభవాలు, పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు, మామిడి కొత్త సవాళ్లు, కారం సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులు. ఇవన్నీ కలిపిన షడ్రుచుల సమ్మేళనమే మన జీవితం. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి చేసుకుందాం. బెల్లం ఆనందానికి, ఉప్పు ఉత్సాహానికి, వేప పువ్వు బాధ కలిగించే వ్యవహారాలు,
పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు,
మామిడి సరికొత్త సవాళ్లు, కారం సహనం కోల్పోయేలాగా చేసే పరిస్థితులు. ఇవన్నీ కలిపిన షడ్రుచుల సమ్మేళనమే మన ఉగాది పచ్చడి.
మనందరి జీవితాల్లో ఈ ఉగాది సరికొత్త ఆనందాలు తేవాలని ఆశిస్తూ మరొక్కసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.